గట్టిగా చెప్పు.
నాన్న, నాకు ముగ్గురు కొడుకులు నాన్న. ముగ్గురు కొడుకులు అన్నం పెడతలేరు. అన్నం పెట్టకుండా బజార్లలో ఆడ ఆడ ఆడుకో తింటాను నాన్న.
ఏడో ఏడో
ఇప్పుడు బుక్కెడు పువ్వ పెడతానని పంచించిన నాన్న.
పేర్లు ఏంది వాళ్ళ పేర్లు?
గాడిపే నరకమ్మ,
ఉమ్.
మీ పెద్ద కొడుకు పేరేంటిది?
సీను,
నడిపాయన పేరు?
నడిపాయన పేరు రాజేష్, కృష్ణ,
చిన్నోడు. ఆ, ఎన్ని ఎకరాల భూమి ఉండే నీకు?
రెండు మూడు మూడు
మూడు ఎకరాల భూమి ఉండే. ఆ.
వీళ్ళు నువ్వున్న ఇల్లు కూడా కొలగొట్టారా నీకే?
కూడగొట్టుకున్నారు. డబ్బులు ఇస్తే భాస్కర్ గారికి అమ్ముకున్నారు, పంచుకున్నారు డబ్బులు.
నీ ఇప్పుడు ఏం కావాలని నువ్వు?
బో పెడతాలేరు నాన్న.
ఆ.
ఏడ తింటాను?
ఏడ తింటున్నావు మరి?
ఈ అన్నం ఎవరిని పెట్టిన తింటాను, లేకుండా అడిగాను తప్పుడు చెక్క పడుకుంటాను. మా నామని కూడా
ఆ, పడుకోవడం ఎక్కడ పడుకుంటున్నావు మరి? ఇల్లు లేదు కదా.
ఎవరైనా గద్దెల మీద పండుకుంటాను.
ఆహా, ఎక్కడో చోట ఇక గారెలో గద్దెల మీద పడుకుంటున్నావు.
అన్న గిట్లా ఉంటే పండుకుంటాను.
ఆ, ఏమైనా కేసులు పోలీస్ స్టేషన్లో ఏమైనా కేసులు పెట్టినావా?
పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినా? పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినా?
పెట్టిన పెట్టిన అదేందో రసీదు కూడా ఇచ్చారు నాకు.
పిలిపిలే పోలీసు వాళ్ళు మరి నిన్న? వాళ్ళు పిలిపిలేదా?
పిలిపియాలి ఆ రసీదు ఇచ్చేలా కొట్టిండ్రు. ఉన్నది నాకు ఆడ రసీదు.
ఇప్పుడు ఏమంటావు మరి?
ఇప్పుడు ఏమంటావు మరి?
ఏమంటావు అంటే నాకు ఇక్కడ బో నేను ఈ వానలే వానాకాలం వచ్చే చలికాలం ఏడబడినను కొడుక కొంచెం పండుకుందానికి సరే. ముగ్గురు మూడు నెలలే పెట్టాను నేను, ఎక్కువ పెట్టాను, ఒక్కొక్క నెల పెట్టాను,
పెడతలేరా?
పెడతలేరు. ఆయన రాజా రా అన్నాడు, పోయినా సర్నాని అడుక్కుంటూ అడుక్కుంటూ పోయినా. వచ్చి స్టేషన్కి వచ్చి తీసుకుపోయిండు. తాగుతాండు, పంచాయతీ పెడతాను, గోల పెడతాను ఇంట్లో. వామ్మో నాకు గడ్డి కురుకొస్తాను భయం పడి నేను ఉండను నాన్న అని వెళ్ళొచ్చిన.
ఆ, చెప్పు.
గొలుసు దిందులు తీసుకుపోయిండు నాన్న, రాజేష్ తీసుకుపోయిండు.
ఎవరు?
గడిపల్లి రాయేషా? చిన్నోడా?
నడిపా.
నడిపోడు.
ఆ.
అయితే వాళ్ళు వాళ్ళకి ఎరకైతే అన్ని వాళ్ళకి ఇస్తారు, నీకు ఎవడు పెడతాడు అంటారు.